బ్రాహ్మణ సేవావాహిని రవికిరణాచార్యులు గారి ద్వారా మా రాఘవేంద్రకు చిరు సత్కారము. అట్లనే అమ్మాయి మహబూబ్ నగర్ నుంచి రాఘవేంద్ర ఎంబడొచ్చినందుకు ధన్యవాదములు. వాళ్ళు చాలా సంతోషం, ఒక మంచి స్నేహితుడు నాకు. అట్లాంటి వాళ్ళు రావడము, ఆడవాళ్ళు కప్పాలమ్మా అమ్మాయి, ఆమెకు సన్మానం చేయాలి. ధన్యవాదములు. ఇట్లా ఇట్లాంటి పరిస్థితుల్లో మన రాఘవేంద్ర కూడా ఇక్కడ మనము చాలామంది మీకు తెలిసే ఉంటుంది, బీచుపల్లి నిత్యాన్నదాన సత్రం, అక్కడికి మనకి చాలా అవసరం ఉంటుంది, వెళ్తూనే ఉంటాం. అయితే అన్నదాన సత్రం కానీ కాశీలో కానీ ఆయన ప్రత్యేకంగా కొంత ఆయన సొంతంగా కూడా కాశీలో నడుపుతున్నారు. ఏ అమ్ములు అన్నపూర్ణ ఒక మైక్ ఇవ్వే. రాఘవేంద్ర గారు ఇప్పుడు ఆ విషయాలు చెప్తారు. ఆయన చెప్పేలోపు నేను భోజనం చేసి మళ్ళీ వస్తాను. Thank you.
Hello, శ్రీమాత్రే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యాదేవి సర్వభూతేషు వాగ్రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు బ్రాహ్మణ
సైమాక్స్ మూర్తి గారు ఎక్కడా?
మహిళా సదస్సుకు విచ్చేసినటువంటి
మూర్తి గారు ఇక్కడ రండి, భోంచేద్దాం.
ఆత్మీయ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, ఇంతకుముందు మా గిరిప్రసాద్ అన్న చెప్పినట్టుగా నా పేరు గొండ్యాల రాఘవేంద్ర శర్మ, పాలమూరు మహబూబ్ నగర్ జిల్లా బ్రాహ్మణ సేవా సమితి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. పాలమూరు గురించి అందరికీ సుపరిచితమై ఉండవచ్చు కూడా. ఈ మధ్యకాలంలో అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రాహ్మణ అగ్రహారాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది పాలమూరులో. అంటే అక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారి ద్వారా, శ్రీనివాస్ గౌడ్ ద్వారా ఒక డెబ్భై మంది నిరుపేద బ్రాహ్మణులకు ఒకటే వీధిలో డబల్ బెడ్రూమ్లు ఇప్పించడం జరిగింది. దాన్నే కంచి చంద్రశేఖరేంద్ర అగ్రహారంగా పిలుస్తూ కేసీఆర్ అగ్రహారంగా మేము దాన్ని నామకరణం చేసుకున్నాం. ఒకటే వీధిలో ఇట్లా సుమారుగా ఒక కిలోమీటర్ దూరంగా డెబ్బై ఇండ్లు బ్రాహ్మణుల డబల్ బెడ్రూమ్స్ ఉంటాయి.
అట్లాగే అనేకమైనటువంటి సమాజ హిత కార్యక్రమాలను అటు విశాల హిందూ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుంటూ బ్రాహ్మణ సమాజాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటూ అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దానికి ముఖ్యంగా మా మార్గదర్శకులు జోషి గోపాల శర్మ గారు. అయితే ప్రధానంగా ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, పెద్దల ఆశీర్వాదంతో కాశీలో భవతారిణి నిత్యాన్నదాన సత్రం అనేటువంటి ఒక సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ప్రధానంగా ఏమి కేంద్రంగా పనిచేస్తూ ఉందంటే, మా లక్ష్యం మేము విశ్వనాథ ధర్మాధార ఫౌండేషన్ అనేటువంటి ఒక ట్రస్ట్ని స్థాపించి దానిలో శ్రీ చంద్రశేఖర పురాణ పాఠశాల, ఇది వినడానికి కొత్తగా ఉండవచ్చు, మనకు సహజంగా వేద పాఠశాలలు చాలా కనిపిస్తూ ఉంటాయి. ఏ ప్రాంతానికి వెళ్ళినా వేద పాఠశాలలు కనిపిస్తూ ఉంటాయి. కానీ పురాణ పాఠశాలలు ఎక్కడగా కనిపించవు, చాలా తక్కువగా ఉన్నాయి, ఒకటి రెండు అరగా ఉన్నాయి. కాశీ నగరంలో విద్యా నగరిగా పేరుగాంచినటువంటి కాశీ నగరంలో పురాణ పాఠశాలను ప్రారంభించాలి. ఏంటి దాని లక్ష్యం ఏంటి అంటే, విజన్ ట్వంటీ థర్టీ ఫైవ్ అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు ఒక చాగంటి లాంటి వారిని, ఒక సామవేదం లాంటి వారిని, ఒక పద్దిపర్తి పద్మాకర్ లాంటి వారిని, ఇలా ఒక వంద మంది ప్రవచనకారులను తయారు చేయాలి అనేటువంటిది మా సంకల్పం. ప్రతి సంవత్సరం ఒక పది మంది దిశగా వెళుతూ అట్లా పది ఏళ్లలో ఒక వంద మంది ప్రవచనకారులను. ఎందుకు ప్రవచనకారులు వేద పండితులను వద్దా అంటే, వేద పాఠాలు చాలా చేస్తూ ఉన్నాయి. నాలాంటి ఒక పురోహితుడు ఒక ఇంటికి వెళితే ఒక ఇంట్లో మాత్రమే ధర్మం ఆచరింపజేయగలుగుతాడు. కానీ ఒక ప్రవచనకారుడు తన ప్రవచనం ద్వారా వేలాది మందిని, లక్షలాది మందిని మోటివేట్ చేయగలుగుతా ఉన్నాడు. కాబట్టి ఆ లక్ష్యంతో మేము కాశీ నగరంలో శ్రీ చంద్రశేఖర పురాణ పాఠశాల అనేటువంటి ఒక పాఠశాలను ఏర్పాటు చేసి ఈ జస్ట్ మొన్న నవంబర్ పద్దె నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాన్ని ఓపెన్ చేసుకున్నాం. మన కాశీ రామ్ ఘాట్లో ఉంటుంది. మీరందరూ అక్కడ మీకు మీరు ఎప్పుడు వెళ్ళినా నివాసం చేయడానికి మీకు వసతి గృహం ఉంది. దాంతో పాటుగా చక్కగా బ్రాహ్మణ భోజనం, సరి అయినటువంటి బ్రాహ్మణ భోజనం, శుచిగా బ్రాహ్మణ భోజనం ఉంటుంది మన మన పద్ధతుల్లో, అంటే మన తెలంగాణ పద్ధతుల్లో, ఆంధ్ర పద్ధతుల్లో బ్రాహ్మణ భోజనం ఉంటుంది. దీంతో పాటుగా చాలామంది కాశీకి వెళ్ళి మాసికం చేసుకోవాలి, శ్రాద్ధం చేసుకోవాలి అని చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు.
ప్రత్యేకమైనటువంటి ఒక హాల్ ఏర్పాటు చేసి రోజుకు ఒకరికి మాత్రమే చేస్తాను. మేము వ్యాపారం చేయట్లేదు అక్కడ. రోజుకి ఒకరికి మాత్రమే పక్షం కానీ మాసికం కానీ శ్రాద్ధం కానీ ఏదైనా ఉంటే ఒక్కరికి ఏర్పాటు చేసి సశాస్త్రీయంగా, అంటే వచ్చినటువంటి భోక్తలకు బట్టలతో సహా అన్ని ఇచ్చి, బట్టలు మనం సహజంగా మనం ఇంట్లో చేసుకుంటే ఎట్లయితే నూతన వస్త్రాలు ఇస్తామో నూతన వస్త్రాలు ఇచ్చి ఒక రాగి చెంబు, ఒక రాగి గ్లాసు, చక్కటి భోజనము సశాస్త్రీయ పద్ధతిలో శ్రాద్ధం నిర్వహించేటువంటి ప్రయత్నం అక్కడ ఈ ఈ కేంద్రంగా ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి ద్రవ్యం చాలా అవసరమే. మా గిరిప్రసాద్ అన్నలాగా మాకు ధైర్యం లేదు. ఆయన ఎట్లా ధైర్యం చేస్తున్నాడో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, కానీ మాకు ధైర్యం లేదు. ఒక ప్రయత్నం చేశాం. మీలాంటి మహానుభావులు ఎవరో ఒకరు దాని దగ్గరికి వచ్చి ఎంతో కొంత దానంగా మనకు ప్రయత్నం చేస్తారనేటువంటి ఉద్దేశంతో అక్కడ పద్నాలుగు రూములను ఏర్పాటు చేసి ఉన్నాం. రూముకు ఎనిమిది లక్షల రూపాయల చొప్పున దాతృత్వాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. భూదానం కింద ఐదు లక్షల రూపాయలలాగా దానాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా పురాణ పాఠశాల నిర్వహణ నిమిత్తం అక్కడ ఉండేటువంటి గురువుగారులకు, విద్యార్థులకు అందరికీ భోజనం కానీ, గురువుగారుల జీతాలు కానీ, ఇతరత్ర ఇవన్నీ నిర్వహణ నిమిత్తం మూడు లక్షల రూపాయలు దాతృత్వాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. నిత్యాన్న సంతర్పణ కొరకు, నిత్యాన్న దానం కాదు మేము చేసేది, నిత్యాన్న సంతర్పణ చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు యతీశ్వరులకు, సాధువులకు, బ్రాహ్మణులకు, వేద విద్యార్థులకు, పురాణ విద్యార్థులకు ఇలా సుమారుగా రోజు మూడు వందల మంది బ్రాహ్మణులకు, వచ్చినటువంటి యాత్రికులకు ఇలా అందరికీ కలిపి చక్కగా భోజనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నిత్యాన్న సంతర్పణకు ఒక లక్ష రూపాయల చొప్పున దాతృత్వాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి మహత్తర యజ్ఞంలో మీరందరూ మీకు తోచిన విధంగా సహకరించి, మీకు మీ మీ స్థాయిలో ఏ విధంగా ఉంటే ఆ విధంగా సహకరిస్తూ మన ఈ ప్రయత్నానికి తెలంగాణ నుంచి ఇంతకుముందు పెద్దలు చెప్పారు, దర్శనం శర్మ గారు ఒక అద్భుతమైన ఐదు అంతస్తుల బిల్డింగ్ నిర్మిస్తూ ఉన్నారు. మనం కూడా ఒకటి నిర్మాణం చేసి ఉన్నాం. ఇలా అనేక మంది, చాలా మంది కాశీకి వెళ్ళేటువంటి వాళ్లకు, మన ప్రాంతం నుంచి వెళ్ళే వాళ్లకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలనేటువంటిది ప్రయత్నం. కాబట్టి మా ఈ సత్రం పంచగంగా ఘాట్, మణికర్ణిక ఘాట్ మధ్యలో ఉంటుంది. దాన్ని రామ్ ఘాట్ అంటారు. ఇటు ఈ పక్కకు మళ్తే పంచగంగా, ఈ పక్కకు మళ్తే మణికర్ణిక. జస్ట్ మన ఘా సత్రంలో నుంచి ఆ బయటికి పోయేంత దూరం లోపలే గంగమ్మ ఉంటుంది. జస్ట్ రెండు నిమిషాలతో, అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా హాయిగా ఈజీగా నడుచుకుంటూ వెళ్ళే స్థితిలో గంగమ్మ ఉంటుంది. అదే రామ్ ఘాట్.
దానికి పక్కకే మణికర్ణిక, బాగా చాలామంది కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటారు. మణికర్ణిక నుంచి వెనక్కి వెళ్తే శివాలయం, విశ్వనాథ ఆలయం ఉంటుంది. జస్ట్ మన సత్రం నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఆరు నిమిషాలు, నాలాంటి వాడు నడవాలంటే ఆరు నిమిషాలు, కాస్త పెద్దగా ఉండి మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఇట్లా ఇబ్బంది ఉన్నవాడు పదహైదు నిమిషాల లోపు నడుచుకుంటూ వెళ్ళగలిగేటువంటిది. దాని తర్వాత అత్యంత ప్రాధాన్యమైనటువంటిది కాలభైరవ దేవాలయం, just half kilometre, half kilometre అంతే. అన్నీ కూడా నడుచుకుంటూ వెళ్ళేటువంటి స్థితిలో ఏర్పాటు చేసుకున్నాం. బాగా ఖర్చు ఎక్కువగా పెట్టి, సహజంగా అట్లా మనం నేను చేసినటువంటి ఏర్పాటు ఒక కోటో కోటిన్నరనో పెడితే సరిపోయేది. అందరికీ అందుబాటులో ఉండాలి, ఎవరొచ్చినా హాయిగా దేవాలయానికి వెళ్ళి రావాలి, ఎవరొచ్చినా హాయిగా గంగకు వెళ్ళి రావాలి అనేటువంటి ఉద్దేశంతో సుమారుగా మూడు కోట్ల రూపాయలు వెచ్చించి భవనాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు పెద్దలందరూ కూడా ఈ మహత్తర యజ్ఞానికి సహకరించాల్సిందిగా కోరుతూ స్వస్తి.